స్టార్ మా వాళ్ళు ఈ సంక్రాంతికి మంచి బిగ్ ప్రోగ్రామ్ అయితే ఇస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. సో అందరూ కమీడియన్స్, అలాగే బిగ్ బాస్లో వచ్చిన వాళ్ళు, సీరియల్ యాక్టర్స్ చాలామంది వస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట ఈ దీనిలో పార్టిసిపేట్ చేయడానికి. ఇక మా సంక్రాంతి వేడుక అనమాట event. Serial super star are you ready అంటూ అయితే మన శ్రీముఖి గారు యాంకరింగ్ చేసుకుంటూ అయితే వస్తారనమాట. సో ఆడియన్స్ ఏంటి మరి సంగతి, ఇరగదీస్తాం ఈ సంక్రాంతి అంటూ అయితే డ్యాన్స్ స్టెప్పులు వేస్తూ ఉంటారనమాట. ఇక ఇందులో ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో తనూజ ఇంకా తదితర యాక్టర్స్, సీరియల్స్, అలాగే కళ్యాణ్ వీళ్ళందరూ అయితే కనిపించడం జరుగుతుంది స్టెప్పులు వేసుకుంటూ. అలాగే జబర్దస్త్ నుంచి వెళ్ళి మన కమీడియన్స్ కూడా డ్యాన్స్ చేయడం జరుగుతుంది అనమాట. ఇక సంక్రాంతికి అయితే చిన్నపిల్లలకి భోగి పండ్లు పోస్తాం కదా, సో సంజన వల్ల పాప కూడా వచ్చిందని చెప్పుకోవచ్చు. తనకి భోగి పండ్ల ఫంక్షన్ అయితే చేయడం జరుగుతుంది ఈ ఈవెంట్లోనే. ఇక గేమ్స్ కూడా ఫన్నీ ఫన్నీ గేమ్స్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇక అవినాష్ అయితే ఎంట్రీ ఇస్తాడనమాట. సో రాజా భీమవరం రాజు అంటూ అయితే ఇట్లా డైలాగ్ చెప్పుకుంటూ వస్తాడు. ఇక మాధురి గారు మీరు నేను అంటూ అయితే దగ్గరికి వెళ్తూ ఫన్నీగా మాట్లాడడం జరుగుతుంది మన అవినాష్ గారు. ఇక మాధురి డైలాగ్ అయితే వేస్తుందన్నమాట. సో మీ దగ్గర డమ్మీ గన్స్ ఉన్నాయేమో, మా దగ్గర ఒరిజినల్ గన్స్ ఉన్నాయి అంటూ అయితే ఇలా మీద మీదకి వెళ్తూ అయితే ఒక డైలాగ్ చెప్తుందన్నమాట అవినాష్ మీదకి వెళ్తూ మాధురి గారు. హరీష్ గారు ఒక గన్ని పట్టుకొని అయితే వస్తూ ఉంటారు. హౌస్లో ఉన్నట్టు మా రాజు దగ్గర మాట్లాడద్దు అంటూ అయితే మధ్యలో వచ్చి హరీష్ డైలాగ్ వేస్తాడనమాట. పని చేస్తుందా ఆ గన్ అంటూ అయితే సెటైర్ వేస్తాడనమాట మాధురి వచ్చేసి. ఇక అందరూ అయితే ఫుల్గా నవ్వుకుంటారు. వీళ్ళిద్దరిని పెట్టి నెక్స్ట్ సంక్రాంతి సినిమా తీద్దాం అంటూ అయితే కార్తీక దీపం ఇంకో సీరియల్ యాక్టర్ ఉంటారు కదా ఫేమస్, వాళ్ళిద్దరికి పెట్టి తీస్తే 100 కోట్లు వస్తాయి అంటూ అయితే హరీష్ గారు ఫన్ చేస్తారనమాట. వీళ్ళిద్దరూ ఫాదర్ క్యారెక్టర్కి అయితే ఓకే, మరి హీరో క్యారెక్టర్ కావాలి కదా అంటూ అయితే ఇక మళ్ళీ కామెడీ చేస్తాడు అవినాష్ అనమాట. ఇక శ్రీముఖి నిఖిల్ని అంటూ ఉంటుంది, ఈ అబ్బాయిని పెట్టి మంచి బ్రేకప్ స్టోరీ ఈ అలాంటి సినిమా తీసేద్దాం, ఇక థియేటర్లోనైతే కట్టలు కట్టలే కట్టింగ్లు అంటూ అయితే శ్రీముఖి కామెడీ చేస్తుంది అనమాట. సో ఆ ముగ్గురిని పెడితే మంచి టైటిల్ ఉంటుంది నా దగ్గర అంటూ హరి అంటాడనమాట. ఇమ్ము కళ్యాణ్ అలాగే మన డిమాండ్ గురించి మాట్లాడుతూ ఉంటాడనమాట. వీళ్ళ ముగ్గురిని నేను కూడా ఒక టైటిల్ అనుకున్నాను అంటూ అయితే హరీష్ అంటాడనమాట. సో ఏంటి టైటిల్ అంటూ అవినాష్ అంటే అన్నయ్యలకు ఆశీస్సులు, అలాగే తమ్ముళ్లకు సుట్టు కేసులు అనే కామెడీ చెప్తాడనమాట హరీష్. ఇక ఇమ్ము వచ్చేసి హరిని కొట్టడానికి అంటూ పరిగెత్తుకుంటూ సరదాగా వెళ్తాడనమాట. బిగ్ బాస్ 3 విన్నర్ రాహుల్ సిప్లిగంజ్ కూడా ఒక సాంగ్ పాడడం జరుగుతుంది. అలాగే తన వైఫ్ కూడా వస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. సో తన పేరు వచ్చేసి హరిణ్య రెడ్డి. రీసెంట్గా వీళ్ళకు మ్యారేజ్ అయింది. అసలు ఈ కలయిక ఎప్పుడు మొదలైంది అంటూ అయితే మన శ్రీముఖి గారు మధ్యలో వచ్చి అడుగుతూ ఉంటారనమాట. సో నిన్ను నన్ను నాగార్జున గారు స్టేజ్ పైన ఇద్దరు చేతులు పట్టుకున్నారు కదా, నీ చేతులు ఏమో వేరే వాళ్ళకి చేతుల్లో పెట్టాడు, నా చేతులు వచ్చేసి ఈయన చేతుల మీద పెట్టాడు అంటూ అయితే డైలాగ్ వేస్తారు. అందరూ నవ్వుకుంటారనమాట. నెక్స్ట్ ఓ అద్భుతం జరగబోతుందనమాట. ఈ ప్రోమో చూసేదే వాళ్ళిద్దరి కోసం. తనుజ కళ్యాణ్ అయితే మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తారనమాట. బొంగరానివే అనే సాంగ్ ఉంటుంది కదా, జర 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 బొంగరానివే, ఈ సాంగ్ మీద చేస్తూ ఉంటారు. ఇక ఇమ్ము అయితే వీళ్ళిద్దరిని చూసి ఎవ్వరి దిష్టి మీకు తగలద్దయ్యా అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక హరీష్ అంటారు కదా, ఫస్ట్ నీ దిష్టే తగిలేటట్టు ఉంది వీళ్ళిద్దరికి అంటూ అయితే ఫన్నీ కామెడీ చేస్తాడనమాట. ఇక టీఆర్పీ అండ్ కామెంట్లు బద్దలైపోతున్నాయి అని చెప్పుకోవచ్చు వీళ్ళిద్దరిని వెయిటింగ్ అంటూ అయితే. మనం కూడా ఈ వెయిటింగ్ కోసమే చూస్తున్నాం కదా, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే నెక్స్ట్ రావుపూడి గారు కూడా ఈ సంక్రాంతి అంటే తనే గుర్తుకొస్తాడు. మంచి మంచి సినిమాలు అయితే విడుదల చేయడం జరుగుతుంది కదా, సో తనైతే వస్తాడు, అందరూ అయితే వెల్కమింగ్ చేస్తారనమాట. ఇక మన అవినాష్ అయితే ఓవర్ యాక్టింగ్ చేస్తాడనమాట. రావు హరి అంటూ అయితే తన చేతుల మీద భుజం మీద చేతులు వేస్తాడు. ఇక చేయి వేశాడు రా వీడు అంటూ అయితే శ్రీముఖి అంటూ ఉంటుందన్నమాట. సో చెప్పా కదా హరీష్ చెప్పులు మంచిగా కుట్టేయమని అంటూ వంగుతూ మళ్ళీ రావుపూడి గారి కాళ్ళు మొక్కుతాడనమాట పట్టుకొని. ఇవన్నీ మనసులో పెట్టుకోకండి అంటూ అయితే కామెడీ చేస్తారు. ఇక అందరూ ఫుల్గా నవ్వుకుంటారనమాట. ఇక అనిల్ గారు ఒక డైలాగ్ అయితే చెప్తారనమాట. ఏంది బాసు సంగతి, ఇరగదిద్దాం స్టార్ మా సంక్రాంతి అంటూ అయితే ఒక డైలాగ్ వేయడం జరుగుతుంది. నెక్స్ట్ మన అవినాష్ హరి అలే సింప్లీగన్ ఒక స్టెప్పులు అయితే వేయడం జరుగుతుంది. ఇక తర్వాత మన తనుజకి అయితే మన సన్మానం అయితే ఇస్తారు కిరీటం పెట్టేసి, అది బాగా అనిపిస్తుంది. అలాగే అందరూ కలిసి లాస్ట్లో స్టెప్పులు వేస్తూ ఉంటారనమాట. ఒక 20-25 మెంబర్స్ దాకా అయితే వచ్చి ఉంటారు ఈ ప్రోగ్రామ్కి. సో ఎంజాయ్ చేసేయండి. జనవరి 14th రోజు 12 PMకి అనమాట ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ మాలో వస్తూ ఉంటుంది. ఇక చాలామంది అయితే తనుజ అండ్ కళ్యాణ్ ఈ పేరు కోసం అయితే చూస్తారని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కమెంట్.